వర్మలో కోపం లేదు, అలాగని చెప్పి ఆవేశపడట్లేదు, అలాగని చెప్పి బాధ లేదా, ఆవేదన లేదా, ఖచ్చితంగా ఉంది. అది ఆయన మనస్సాక్షికి తెలుసు, ఆయన చుట్టూ ఉన్న ఆయన అనుచర గణానికి తెలుసు. అలాగని చెప్పి పార్టీని ధిక్కరించరు, Chandrababu ను ఎదిరించి మాట్లాడరు. Lokesh అన్న, Chandrababu అన్న, తెలుగుదేశం పార్టీ అన్న, ఎన్టీఆర్ ఆశయాలన్నా ఆయనకి చాలా ఇష్టం. అందుకే ఎన్ని అవమానాలు ఎదురైనా ఆయన పార్టీలో కొనసాగుతున్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. అయితే ఎంతైనా లోకల్ లోకలే, లోకల్ లోకలే, నాన్ లోకల్ లోకల్ కాదు అని నిరూపించే ప్రయత్నం ఆయన చాప కింద నీరులాగా పిఠాపురం ప్రజలకు తెలిసి వచ్చేలాగా ఆయన కీలక నిర్ణయం తీసుకుంటున్నారు. అది ఏంటి అంటే, ఇప్పుడు తాజాగా ఆయన ఏం చేశారు, ప్రస్తుతం ఆయన అధికార ప్రతినిధి హోదాలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన పిఠాపురంలో ఒక శిబిరం ఏర్పాటు చేశారు. శిబిరం ఏర్పాటు చేసి ప్రజల నుంచి కొన్ని వినతులు స్వీకరిస్తున్నారు వర్మ. పిఠాపురం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఆయన వర్మ ఆధ్వర్యంలో కార్యకర్తే అధినేత సమస్యల పరిష్కార కార్యక్రమాన్ని ఆయన తాజాగా నిర్వహించారు. నియోజకవర్గంలో అన్ని గ్రామాలు, పట్టణాల నుంచి వచ్చిన కార్యకర్తల నుంచి 100కు పైగా వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా వర్మ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ అధినేత Chandrababu, Lokesh, రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు ఈ కార్యక్రమం ద్వారా కార్యకర్తల ఇబ్బందులు తెలుసుకుని పరిష్కరించే అవకాశం కల్పించారు అని చెప్పారు. వైసీపీ హయాంలో తనతో పాటు కార్యకర్తలు, నాయకులపై పెట్టిన అక్రమ కేసులన్నింటినీ ఎత్తివేయాలని కూడా కోరారు. అంటే నాకేదో పదవి ఇవ్వలేదు, ఇక్కడ వేరే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే వచ్చేశారు, అది కూడా డిప్యూటీ సీఎం ఆయన చూసుకుంటారులే అని చెప్పి ఈయన సైలెంట్గా ఉండట్లా. ఈయన పని ఈయన చేస్తున్నారు, ఈయన కర్తవ్యం ఈయన నిర్వర్తిస్తున్నారు. ఈయన పార్టీకి, ఈయన నమ్మిన పార్టీకి, ఈయన నమ్ముకున్న పార్టీకి, లేదంటే ఈయన్ని నమ్మి అక్కడ ఒక పదవి అప్పచెప్పిన పార్టీకి ఈయన న్యాయం చేస్తున్నారు. అంటే లోకల్గా వర్మ తనకున్న బలాన్ని నిరూపించి చూపిస్తున్నారు, అందరికీ కనిపించేలా చేస్తున్నారు. అదే సైలెంట్గా ఉంటే ఎవరికి తెలియదు. అన్ని నియోజకవర్గాలు ఇలా జరుగుతుందా? అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీలు, టీడీపీ ఎమ్మెల్యేలు ఈ పని చేస్తున్నారా? చేయట్లేదు. వాస్తవానికి ఇక్కడ మొత్తం పిఠాపురం బాధ్యతలు ఎవరు చూసుకుంటున్నారు? Pawan కళ్యాణ్ చూసుకుంటున్నారు. అలాగే నాగబాబు గారు కూడా నియోజకవర్గంలో కొన్ని బాధ్యతలు అప్పచెప్పారు అనేది ఆయన చూసుకోమని. అక్కడ ఆల్రెడీ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇన్ఛార్జ్, Janasena ఇన్ఛార్జ్. ఆయన ప్రారంభోత్సవాలకి రిబ్బన్ల కటింగ్ చేయడానికే సరిపోతున్నాయి కానీ ఇలాంటి కార్యక్రమాలు పట్టించుకోవట్లేదు, మేము పట్టించుకుంటున్నాం అనే సంకేతం వర్మ ఇవ్వడం, ఏదైనా లోకల్ లోకలే, ఇది నా సత్తా అని వర్మ అయితే చూపిస్తున్నారు.